పార్వతీపురం మన్యం జిల్లాలో సచివాలయ ఉద్యోగులకు అవమానం జరిగిందని వైసీపీ ఆరోపించింది. మక్కువ మండలం సంబర పోలమాంబ సిరిమాను ఉత్సవంలో మరుగుదొడ్లు, పార్కింగ్ వద్ద ఫీజుల వసూలు బాధ్యతలను సచివాలయ సిబ్బందికి అప్పగించడంపై మండిపడింది. ఏటా ఆలయ కమిటీ నిర్వహించే పనులను ఈసారి ఉద్యోగులతో చేయిస్తున్నారు అని విమర్శించింది. ఉద్యోగులంటే ప్రభుత్వానికి ఎందుకు ఇంత చులకన అని ఎక్స్లో ట్వీట్ చేసింది.
డీసీఎల్ వెల్ఫేర్ అసిస్టెంట్ అండి. ఇతను వెంకటవీరపురం వెటనరీ అసిస్టెంట్ అండి, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్.
మీకు ఎవరు అప్పచెప్పారు ఇది?
మాకు మా ఎంపీడీఓ గారు అప్పచెప్పారు.
ఏమని?
ఇది ఎవరైతే ఈ పార్కింగ్ ఎస్ పెద్దవలస రోడ్లు ఎవరైతే పార్కింగ్ చేయడానికి వస్తారో two wheelers twenty rupees, three wheelers thirty rupees, four wheelers fifty rupees collect చేసి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు సార్, గ్రామ పంచాయతీ.
మీరేం పని చేస్తారు? మీరు ఒక సిబ్బంది
నేను డీసీఎల్ సిబ్బంది అండి. ఇతను వెంకటవీరపురం వెటనరీ అసిస్టెంట్.
పోస్ట్ ఏంటండి?
నాది వెల్ఫేర్ అసిస్టెంట్, ఈయన యానిమల్ హస్బెండరీ వెటనరీ అసిస్టెంట్. ఈ ఒక్క రోజు
డిస్కషన్ ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అదేది నాన్న బుక్, దాని మీద ఏటి ఉంది చదవండి, దాని మీద ఏటి ఉంది చూడండి, దాని మీద ఏటి ఉంది చూడండి. వాళ్ళు సచివాలయం ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ మీరు ఇబ్బంది పెట్టకూడదు, అర్థమైందండి?
ఈ ఒక్క రోజే ఈ ఒక్క రోజే ఈరోజు అంతా
వాళ్ళు ఏదో టైం ఎంత టైం అంటున్నారు కదా, వాళ్ళు రసీదు మీకు రసీదు ఇవ్వలేదు అనుకోండి, తప్ప వాళ్ళది.
ఈరోజు అంతా
రసీదు ఇవ్వలేదు అనుకోండి.
మీరు ప్రతి ఒక్కరికి ఇదిగోండి.
డ్యూటీస్
మనకి మన పార్వతీపురం గౌరవ జిల్లా కలెక్టర్ గారు మనకి ఇక్కడ పార్కింగ్ దగ్గర శంబరపోలమ్మ జాతర సందర్భంగా పార్కింగ్ దగ్గర వేశారు సార్.
మీరు ఏంటండి?
మాకైతే ఇక్కడ నేను డిప్యూటీ ఎంపీడీఓ పార్వతీపురం సూపర్వైజర్ని, తర్వాత ఐసిడిఎస్ సూపర్వైజర్ని ఒక సూపర్వైజర్కి వేశారు. తర్వాత మన సచివాలయం స్టాఫ్ని ఇద్దరిని మన కలెక్షన్గా కలెక్షన్ ఏజెన్సీగా వేశారు. మాకైతే ఇక్కడ ఏది ఎస్ పెద్దవలస రోడ్డు జంక్షన్ ఒక పార్కింగ్ అండి, త్రీ అండి, పార్కింగ్ నెంబర్ త్రీ. ఇది కౌంతలపురం పార్కింగ్ నెంబర్ టూ అండి. ఈ రెండింటి దగ్గర మేము డ్యూటీ చేస్తున్నాము.
ఏంటండి సార్ డ్యూటీ?
డ్యూటీ అంటే ఫోర్ వీలర్ పార్కింగ్కి యాభై రూపాయలు సార్, త్రీ వీలర్ పార్కింగ్కి ముప్పై రూపాయలు, టూ వీలర్ పార్కింగ్కి ఇరవై రూపాయలు కరెక్ట్ సార్. ఈ రోజుల్లో ఆ పార్కింగ్ ఫీజు ఈ రోజుల్లో ఉపయోగపడుతుంది. ఆ టోకెన్ ఉపయోగించి ఈ రోజుల్లో పార్కింగ్ చేసే ఆదేశాలు గౌరవ కలెక్టర్ గారు ఇచ్చారు సార్.
ఎంతమంది
కలెక్టర్ గారు ఆదేశాలు పురస్కరించుకొని మక్కువ ఎంపీడీఓ గారు మళ్ళీ ఆదేశం.
సచివాలయ సిబ్బంది ఎంతమంది యూజ్ చేస్తారు?
మాకైతే మాకైతే ఇక్కడ టోటల్ మనకు తెలియదు సార్, టోటల్ నేను చెప్పలేను. మాకైతే ఇక్కడ ఇద్దరు సచివాలయ సిబ్బంది, ఒక డిప్యూటీ ఎంపీడీఓ, ఒక ఐసిడిఎస్ సూపర్వైజర్, ఒక batch sir.
Okay.
M P D O sir, M P D O sir proceedings ఇచ్చారు. ఏమని? ఇక్కడ పార్క్.
అలాగే అలానికి వేల.
ఇరవై
ఇక్కడ చెముడు వేసే పార్కింగ్కి వేశారు సార్.
మీరు ఏం చేస్తున్నారు?
నేను ఫీల్డ్ అసిస్టెంట్.
ఎట్లా, ఏం మండలం?
మక్కువ మండలం, కాశీపట్నం పంచాయతీ.
ఎంతమంది వేశారు అలాగా?
ఇక్కడైతే మేము ఎనిమిది మంది సార్ స్టాఫ్.
ఎవరెవరు ఉన్నారు? ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ఎన్ఆర్ఈజీఎస్ ముగ్గురు ఉన్నాం సార్. వేరే డిపార్ట్మెంట్లో ఐదుగురు ఉన్నారు.
ఇంకా వేరే డిపార్ట్మెంట్ ఏంటండి?
అది మనకు తెలియదు సార్. వాళ్ళ ఇక్కడ ఉన్నారు.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
జరిగిన ఇన్సిడెంట్ చెప్పండి.
మాది పెద్దవారి సచివాలయం సార్. అక్కడ ఆర్సీ బస్సులు చేశారనమాట మాకు shops collection.
Shops collection.
Shops collection.
మీ డిపార్ట్మెంట్ డేట్ హోదా మీ డేట్ అండి?
మహిళా పోలీస్.
ఓ మహిళా పోలీసు ఆశీర్వాదం.
ఇక్కడ షాప్స్ ఎంట్రన్స్ లోన చాలా షాప్స్.
అయ్యా నమస్తే.
Food court, fruit shops, toys toys nursery, next exhibition ఉంది కదా సార్.
మీకు ఎవరు చెప్పారు?
రండి.